Welcome to Star nine News.
Nellore నగరం టీడీపీ మహిళా నేతల నిరసనలతో హోరెత్తించింది. నగర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అధిక సంఖ్యలో టీడీపీ మహిళా నేతలు నల్ల చీరలు ధరించి పసుపు జెండా చేతబట్టి వైసీపీ ప్రభుత్వం తీరును ఎండగడుతూ గలమెత్తారు. వైసీపీ ప్రభుత్వంలో విపరీతంగా పెరిగిన ధరలతో ప్రజలు అల్లాడుతున్నారని, ఆఖరికి చెత్త మీద కూడా పన్ను వేసిన దుర్మార్గపు తీరు సరికాదని మండిపడ్డారు. గురువారం సాయంత్రం నెల్లూరు నగరంలోని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సూచనల మేరకు ఆయన కుమార్తె సింధూర పర్యవేక్షణలో టీడీపీ మహిళా నేతలు విజయమ్మ, జానకి, శ్రీలక్ష్మి, రేవతి ఆధ్వర్యంలో మహిళలు నల్ల నల్ల చీరలు ధరించి భారీ ర్యాలీ చేపట్టారు. నగరంలోని గాంధీబొమ్మ సెంటర్ నుంచి ట్రంక్ రోడ్డు, నర్తకి సెంటర్, బోసుబొమ్మ, ఆత్మకూరు బస్టాండ్ మీదుగా స్టాన్ హౌస్ పేటలోని జలకన్య బొమ్మ వరకు భారీ సంఖ్యలో మహిళలు నిరసన గలం విప్పారు.
మా పాలిట గుదిబండలు. జగన్ ప్రభుత్వంలో ఇవి గ్యాస్ బండలు కావు. మా పాలిట గుదిబండలు. జగన్ ప్రభుత్వంలో గ్యాస్ బండలు కావు. మా పాలిట గుదిబండలు. చెత్త పన్ను వద్దు. చెత్త ప్రభుత్వం వద్దు.
పన్ను కట్టుకోవాలంటే
ఇల్లు అమ్ముకోవాల్సిందే.
జగన్ ప్రభుత్వంలో ఇంటి పన్ను కట్టుకోవాలంటే
ఇల్లు అమ్ముకోవాల్సిందే.
జగన్ ప్రభుత్వంలో కరెంటు పట్టుకుంటే కాదు షాకు,
కరెంటు బిల్లులు చూస్తే షాకు.
జగన్.
నా పేరు డాక్టర్ సింధూర, నేను పొంగూరు నారాయణ గారి కుమార్తెను. ఈరోజు స్టేట్ మొత్తం, ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తం వేల కొద్దీ, అలాగే లక్షల కొద్దీ ఆడవాళ్ళు నల్ల డ్రెస్సుల్లో ప్రతి వీధి వీధి తిరుగుతూ ఈ ఐదేళ్ళు ఉన్న వైఎస్ఆర్సీపీ పాలనలో ఎట్లా అయితే బేసిక్ ఖర్చులు పెరిగిపోయినాయో వాటన్నిటికీ నిరసన వ్యక్తం చేస్తూ ఈరోజు వీధి వీధి తిరుగుతూ వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ని చెప్పుకోవడం అన్నది జరుగుతోంది. మీ అందరికీ తెలుసు, ఈ ఐదేళ్లలో బేసిక్ కమ్యూనిటీస్ ఏవైతే మనకు కావాలో అది ఎలక్ట్రిసిటీ కావచ్చు, అలాగే పప్పులు ఉప్పులు యొక్క ఖర్చులు కావచ్చు, అలాగే గ్యాస్ బిల్లులు కావచ్చు, లేక చెత్త చెత్త మీద పన్ను వేశారు అలాంటి ఇబ్బందులు కావచ్చు, లేదా ఆర్టీసీ పన్ను ఆర్టీసీ బిల్లుని ఐదు సార్లు పెంచారు. ఇలాంటి బేసిక్ కమ్యూనిటీస్ ఎట్లా అయితే ఖర్చులన్నీ పెరిగిపోయినాయో దానివల్ల ఫ్యామిలీస్, స్పెషల్లీ ఆడవాళ్ళు, because mostly ఆడవాళ్ళు ఇంట్లో ఖర్చులన్నీ వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారు. అట్లాంటిది వాళ్ళు అన్ ఎంతో ఇబ్బంది పడితే కానీ ఇలా నల్ల డ్రెస్సులు వేసుకొని వీధి వీధి తిరుగుతూ ఇలా వాళ్ళ నిరసన తెలియచేయరు. అట్లాంటి పరిస్థితి వచ్చినందుకు నాకు చాలా దుఃఖంగా ఉంది. కానీ ఈరోజు జరుగుతున్న ఈ ర్యాలీ వల్ల బహుశా ప్రభు ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి ఏ ఏ తప్పులైతే చేశారో అది వాళ్ళకి కరెక్ట్గా అందజే కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ వెళ్తుందని I'm hoping. అలాగే రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఆ ఎలక్షన్స్లో డెఫినెట్గా ఈ తప్పులన్నీ రెక్టిఫై చేయడానికే టీడీపీ ఒక మంచి మెజార్టీతో ఎన్నుకోబడుతుంది. chandrababu naidu గారు మళ్ళీ సీఎంగా వస్తారు. అలాగే నారాయణ గారు లాంటి మంచి వాళ్ళు ప్రభుత్వాన్ని ఫామ్ చేసి ఇలాంటి తప్పులన్నీ రెక్టిఫై చేస్తూ ప్రజలకు కావాల్సిన బేసిక్ ఎమ్యూనిటీస్ అన్నీ అతి తక్కువ ఖర్చుతో వాళ్ళకి ఇచ్చేటట్టు డెఫినెట్గా వాళ్ళు ప్రయత్నిస్తారని నా కాన్ఫిడెన్స్ వ్యక్తం చేస్తున్నాను. Thank you very much.
అన్నని ఇన్నని ఎన్నని చెప్పగలం. ఈ జగనన్న ప్రభుత్వంలో ఆడవాళ్ళ పుస్తకాలు తెగేటట్టు చేస్తున్నాడు.